ప్రజాపాలన గ్రామ సభ భద్రాచలంలో గురువారం జరిగింది. సుమారు 50,000 జనాభా కలిగిన భద్రాచలం గ్రామ పంచాయతీలో గ్రామసభ ఏర్పాటు చేయడంలో లబ్ధిదారులు తమ పేర్లు తెలుసుకోవడానికి కొత్తగా దరఖాస్తులు ఇవ్వడానికి భారీగా వచ్చారు. కానీ స్థలం తక్కువగా ఉండడంతో ఆ ప్రాంతం మొత్తం జనంతో కిక్కిరిసిపోయి నానా అవస్థలు పడ్డారు. రోడ్డు వైపు ట్రాఫిక్ కంట్రోల్ చేయలేక పోలీసులు చాలా ఇబ్బంది పడ్డారు. ఇదే ప్రాంతంలో గుడికి వెళ్లే భక్తులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు పేదవాడికి అందడం లేదంటూ విమర్శలు చేశారు. స్థానిక ఈవో గ్రామ సభను గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేయడంతో జనం అంతా వృద్ధులు, పిల్లలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మార్కెట్ యార్డు గాని ఇతర ప్రాంతాల్లో పెట్టాల్సిన గ్రామ సభను ఇరుకుగా ఉన్న గ్రామ పంచాయతీలో పెట్టడంతో నానా అవస్థలు పడ్డారు. నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో సామాన్యుడికి అనేక కష్టాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంది. ఎవరికి ఏ సంక్షేమ పథకం వచ్చిందో కూడా అర్థం కాని పరిస్థితిలో భద్రాచలం జనం అయోమయంలో పడ్డారు.
ప్రభుత్వ వైఖరి, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. భద్రాచలం పట్టణంలో దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు రేషన్ కార్డులు, ముసలోళ్ళకి ఇస్తారన్న 4000 పింఛను, వితంతువులకు ఇస్తారన్న 4000 పింఛను. అమలు కాని హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, అమలు కాని హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. అమలు చేయాలి కాంగ్రెస్ 6 గ్యారెంటీలు, అమలు చేయాలి కాంగ్రెస్ 6 గ్యారెంటీలు. దరఖాస్తుల పేరుతో, సర్వేల పేరుతో కాలయాపన చేస్తున్న భద్రాచలం పట్టణంలో గ్రామసభ జరుగుతూ ఉంది. పట్టణంలో అనేక మంది పేదలు, మధ్యతరగతి జీవులు ఇలా దరఖాస్తుల మీద దరఖాస్తులు పెడతా ఉన్నారు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తెలంగాణ రాష్ట్రంలో తొలి నెలల్లోనే డిసెంబర్ 2023వ సంవత్సరంలో సుమారు ఈ రాష్ట్ర వ్యాప్తంగా 1.5 కోటి దరఖాస్తులు ప్రజాపాలన మీద తీసుకున్నారు. ప్రజాపాలన మీద తీసుకున్న దరఖాస్తులు ఈ రోజు వరకు ఏమని అర్థం కాని పరిస్థితి. మళ్ళీ అప్పుడు సర్వేలు చేశారు. తర్వాత మళ్ళీ ఇప్పుడు పేరు రాని వాళ్ళు మళ్ళీ పెట్టుకోమంటున్నారు. అంటే ఈ తర్వాత రాజకీయ ఆర్థిక కులగణన సర్వే అని చెప్పి మళ్ళొక సర్వే చేశారు. ఆ సర్వేలో ఏసీ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, పెళ్లి అయిందా, పెళ్లి కాలేదా, మోటార్ సైకిల్ ఉందా, కారు ఉందా అని అన్ని రాసుకున్నారు. అన్ని ఆ సర్వేలన్నీ పుట్టదాఖలైపోయి మళ్ళీ ప్రజల్ని ఇలా మభ్య పెడతా ఉన్నారు. మభ్య పెట్టి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు పెట్టి మళ్ళీ దరఖాస్తులు తీసుకోండి, ఇందిరమ్మ ఇళ్ళకి దరఖాస్తులు ఇస్తున్నా తీసుకోండి, అదేవిధంగా రేషన్ కార్డు దరఖాస్తు తీసుకోండి. రైతు భరోసా కేసీఆర్ గారి ప్రభుత్వంలో 9 ఏళ్లు నిర్విరామంగా రైతు భరోసా ప్రతి రైతు అకౌంట్లు టింగు టింగు టింగున ప్రతి నెలకి 6 నెలలకు ఒకసారి మోగేది. ఇలా రైతు భరోసా ఊసేలేదు. అధికారంలోకి వచ్చేటప్పుడు 6 గ్యారంటీలు చెప్పి ఇలా రైతులందరికీ 15,000 ఇస్తా ఉన్నారు, కౌలు రైతులకు ఇస్తా ఉన్నారు, వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తా ఉన్నారు. వ్యవసాయ కూలీలు ఆశ లేదు, రైతులు మళ్ళీ దరఖాస్తు చేసుకోండి. రైతు భరోసా గత 9 ఏళ్ల ప్రభుత్వంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎంతమంది రైతు బంధు పడ్డది అనేది రైతు డేటా ఉంది కదా, ఆ డేటా ఆధారంగా వేయచ్చు కదా, వేయకుండా ఇలా కాలయాపన చేస్తా ఉంది. తులం బంగారం ఇస్తా ఉన్నాడు కేసీఆర్ గారు, 1,00,000 రూపాయలు ఇస్తా ఉన్నాడు. మేమైతే తులం బంగారం ఇస్తారు. ఇలా కేసీఆర్ లక్ష లేదు, ఇలా తులం బంగారం లేదు, కేసీఆర్ కిట్టు లేదు, ఆడపిల్లలకి స్కూటీలు ఇస్తా ఉన్నారు. మొత్తం అమలు కాని హామీలతో మరి ఆకాశమే చూపెట్టి ప్రజలతో ఓట్లతో గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి సర్కార్ ఇవాళ ప్రజల్ని గ్రామ సభ పేరుతో మళ్ళీ తిప్పుతా ఉంది, దరఖాస్తుల పేరుతో తిప్పుతా ఉంది. మేము డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పక్షాన, ఇవాళ ప్రజలందరూ అర్హులైన అందరికీ కూడా న్యాయం చేయాలి. అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలి. మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు కూడా అమలు చేయాలి. ఇవాళ గృహజ్యోతి పథకం 200 యూనిట్లు ఉచిత విద్యుత్ అన్నారు. ఇవాళ ఉచిత ఎంతమందికి అమలు అవుతుంది? భద్రాచలం పట్టణంలో ఇంకా 50% కూడా అమలు కావట్లేదు. 500కే గ్యాస్ సిలిండర్ అన్నాడు రేవంత్ రెడ్డి గారు. ఇలా 500 సిలిండర్ ఎడిపోయింది. ఎంతమంది అకౌంట్లో డబ్బులు పడతా ఉన్నాయి? ఇవాళ అదేవిధంగా విద్యార్థులకి యువ వికాసం పేరు మీద 5 లక్షల రూపాయలు సంవత్సరానికి ఇస్తా ఉన్నారు, అయ్యడిపోయినాయి. కాబట్టి 6 గ్యారంటీల పేరుతో అమలు కాని హామీలతో ఇలా రాష్ట్రంలో గద్దెనెక్కిన సర్కార్ ఇలా మేము డిమాండ్ చేయట్లే, ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ చేస్తా ఉన్నారు. ప్రజలే గ్రామ సభలుగా తిరుగుబాటు చేస్తా ఉన్నారు. కాబట్టి ఇవాళ మీరు ఈ యొక్క గ్రామ సభలు పెట్టి లేకపోతే టెంట్లు వేసి దరఖాస్తులు తీసుకొని ఏదో కాలయాపన చేసి కాలాన్ని ముందుకు నడపడం తప్ప ఇలా ఉపయోగం లేదు. కేసీఆర్ గారి ప్రభుత్వమే మళ్ళీ తెలంగాణకు శ్రీరామ రక్ష, బీఆర్ఎస్ ప్రభుత్వమే మళ్ళీ తెలంగాణ శ్రీరామ రక్ష అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.